ఆకాశవాణి దేశీయ విత్తనాల ప్రాముఖ్యత ఆవశ్యకత తెలంగాణ విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ ఎస్ అన్వేష్ రెడ్డి, విశ్లేషకులు ఆర్ దిలీప్ రెడ్డి, దొంతి నరసింహారెడ్డి గార్లతో సంభాషణ వింటారు. సంభాషించిన వారు గోపగోని సప్తగిరి.
ఆకాశవాణి శ్రోతలకు నమస్కారం. ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం ఆధ్వర్యంలో దేశీయ విత్తనాల ప్రాముఖ్యత ఆవశ్యకత అనే అంశంపై ప్రజలకు, ముఖ్యంగా రైతులకు అవగాహన కల్పించడం కోసం మన నేల మన సంపద అనే థీమ్తో ఏర్పాటు చేసిన ఈ ప్రత్యేక చర్చా కార్యక్రమానికి అందరికీ స్వాగతం. ఈ అంశంపై మన శ్రోతలతో చర్చించేందుకు ప్రముఖ విశ్లేషకులు ఆర్ దిలీప్ రెడ్డి గారు, దొంతి నరసింహారెడ్డి గారు, అలాగే తెలంగాణ విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ అన్వేష్ రెడ్డి గారు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం దిలీప్ రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, అలాగే అన్వేష్ రెడ్డి గారు.
నమస్కారం.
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 సార్, ముందుగా చెప్పండి నరసింహారెడ్డి గారు, విత్తనాల పండుగ అనేది ఒకటి నిర్వహిస్తున్నారు, ఇది రెండో సంవత్సరం. అసలు ఈ పండుగ అనే ఆలోచన ఎలా వచ్చింది? దీని వెనుకున్న ప్రధాన లక్ష్యం ఏంటి?
మేము ముప్పై ఏళ్ళ నుంచి జాతీయ స్థాయిలో విత్తనాల పండుగ వివిధ రాష్ట్రాల్లో చేస్తూ వస్తున్నాము. పోయిన సంవత్సరం తెలంగాణలో మొట్టమొదటిసారి నిర్వహించాము. ఈసారి రెండోది ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో నిర్వహిస్తున్నాం. ప్రధానంగా మనకు ఎప్పుడైతే హరిత విప్లవంలో హైబ్రిడ్ విత్తనాలు వచ్చి ఆ హైబ్రిడ్ విత్తనాల అనుభవం దృష్ట్యా గత ఇరవై ముప్పై ఏళ్లలో రైతులు చాలా మటుకు దిగుబడి ఒక మూడేళ్లకోసారి పడిపోతున్న పరిస్థితి చూస్తున్నాం. అదే ప్రకృతి వ్యవసాయంలో సహజ విత్తనాలు, జన్యు మార్పిడి విత్తనాలు వాడుతుంటే వాటితోటి దిగుబడి స్థిరంగా ఉన్న పరిస్థితి చూస్తున్నాం. ఈ అనుభవం దృష్ట్యా చాలా మంది రైతులు మాకు సాంప్రదాయ విత్తనాలు కావాలని కోరుతున్న సమయంలో మేము కూడా ఆ స్వచ్ఛంద సంస్థలు, తర్వాత పరిశోధకులు వీటి మీద దృష్టి పెడదాము. ఎందుకంటే మనకు ఒక సాంప్రదాయ వ్యవస్థ ఒకటి ఉండింది. విత్తనాలు అనేది అమ్ముకునే వ్యవస్థ ఉండేది కాదు. ఒక రైతు దగ్గర విత్తనాలు ఉంటే ఇంకో రైతు తీసుకొని వేసుకునే వ్యవస్థ ఉండేది.
ఒకప్పుడు ఉంది.
తర్వాత దాన్ని దాచిపెట్టడము, స్టోర్ చేయడం, ఇదంతా మన రైతులే చేసేవాళ్ళు. ఈ మధ్య మనకు ఈ హైబ్రిడ్ విత్తనాలు వచ్చినాక ఎట్లా దాచుకోవాలా అనేది కూడా తెలియని పరిస్థితి ఏర్పడింది. హైబ్రిడ్ విత్తనాల వల్ల ఖర్చు కూడా పెరిగింది బాగా. అందుకనే మళ్ళీ మన పాత సంప్రదాయ వ్యవస్థ తీసుకొస్తే ఒకటి రైతులకు మేలైన విత్తనాలు అందే అవకాశం ఉంటుంది. రెండోది విత్తన వ్యవస్థ ద్వారా రైతులకు ఆ వ్యవసాయం మీద పట్టు ఉంటుంది. మూడోది మనకు దిగుబడి, తర్వాత ఆహార నాణ్యత పెరుగుతుందని ఆలోచనతోటి చాలా రాష్ట్రాల్లో చేస్తూ వస్తున్నాం. తెలంగాణలో మొట్టమొదటిసారి మనం పోయిన సంవత్సరం చేసినాము. ఇప్పుడు రెండవ విత్తన పండుగ చేస్తున్నాం.
దిలీప్ రెడ్డి గారు, ఇప్పుడు ఈ మూడు రోజుల పాటు విత్తన పండుగ నిర్వహిస్తున్నారు కదా, దీనివల్ల రైతులకు అలాగే అక్కడికి వచ్చే సందర్శకులకు ఎలాంటి ప్రత్యేకతలు ఉన్నాయి, వాళ్లకు ఏం వివరిస్తారు?
విత్తన పండుగ ఇందాక నరసింహారెడ్డి గారు చెప్పినట్టుగానే ఈ విత్తనాలు అనేది సుదీర్ఘకాలం, కొన్ని శతాబ్దాల పాటు రైతు చేతిలోనే, రైతు సంరక్షణలోనే ఉండేది. కాలక్రమేణా ఏమైంది, ఈ జన్యు విత్తనాలు రావడము, వాటిలో చీడల్ని నివారించే ఇవి విత్తనాలు తయారు చేస్తామని అదేని ఇదేని చెప్పి మెల్లగా మెల్లగా కంపెనీలు జొరబడి కార్పొరేట్లు ఆధిక్యత సంపాదించే పరిస్థితి వచ్చింది. అట్లాగాక దేశీయ వంగడాలను సంరక్షించుకోవాలి అని అన్నప్పుడు ఖచ్చితంగా రైతులకు ఉండే సాంప్రదాయిక జ్ఞానం ఏదైతే ఉంటుందో అది అందరు రైతులకు తెలియదు. కొంతమంది రైతులకు కొన్ని విషయాల్లో తెలుస్తాయి, కొన్ని విత్తనాల విషయంలో కొన్ని ప్రాంతాల్లోనే ప్రాధాన్యత ఉంటుంది. అట్లాగాక రైతులందరినీ ఒక దగ్గరికి సమీకృతం చేసినట్టయితే వాళ్ళలో ఉండే సంప్రదాయ జ్ఞానాన్ని పరస్పరం కాలక్రమంలో ఏమైతుంది, ఆ జ్ఞానం కనుమరుగైపోతుంది. మన తాతలకు తెలిసింది తండ్రులకు తెలియదు, తండ్రులకు తెలిసింది ఇప్పటి జనరేషన్కి తెలియదు. రేపటి జనరేషన్స్ తెలియకుండా ఉండకూడదు. ఈ జ్ఞానాన్ని మనం ఎక్కడో చోట నిల్వ చేయాలనే ఉద్దేశంతో రైతులను ఆహ్వానించి ఈ పండుగ జరుపుతున్నాం కనుక అక్కడ ఎక్స్చేంజ్ ఆఫ్ నాలెడ్జ్ జరుగుతుంది, ఎక్స్చేంజ్ ఆఫ్ సీడ్స్ జరుగుతుంది. విత్తనాలు పంచుకుంటారు, విత్తనాలు పరస్పరం దాని మెలకువలు తెలుసుకుంటారు. దానికి ఎట్లాగే శాస్త్ర రంగానికి చెందిన పరిశోధకులు, అట్లాగే శాస్త్రవేత్తలు, అట్లాగే పాలసీ మేకర్స్ అందరినీ కూడా ఒక గొడుగు కిందికి తీసుకొస్తున్నాం కనుక అక్కడ అన్ని విషయాలు చర్చించుకొని, ముచ్చటించుకొని, పరస్పరం పంచుకొని, ఓహో ఇది ఉందా, ఈ ఈ రకమైన ప్రయోగాలు జరిగినాయా, ఈ రకమైన పద్ధతులు వచ్చాయా అని తెలుసుకొని పరస్పరం రైతులు కూడా లబ్ధి పొందుతారు అనే ఉద్దేశంతో ఇక్కడికి ఒక యాభై కిలోమీటర్ల దూరంలో శ్రీశైలం రహదారిలో కడ్తాల్ ఉంది. ఆ కడతాల్కి ఒక మూడు కిలోమీటర్ల దూరాన అన్మాస్పల్లిలో ఎర్త్ సెంటర్ ఉంది, కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్. గత పదిహేను ఏళ్ళుగా పర్యావరణపరమైన కృషి చేస్తున్న సిజిఆర్, ఇంకొకటి భారత్ బీజ్ స్వదేశీ మంచ్ అని ఒక సంస్థ ఉంది జాతీయ స్థాయిలో. వాళ్ళు సిజిఆర్ రెండు సంస్థలు కలిసి గత సంవత్సరం ఈ పండుగ నిర్వహించాయి. పన్నెండు రాష్ట్రాలకు సంబంధించిన రైతులు వచ్చినారు. ఈసారి ఇంకా ఎక్కువ రాష్ట్రాల నుంచి రైతులు వస్తున్నారు. గత సంవత్సరం యాభై స్టాల్స్ ఏర్పాటు చేసినాం, ఈసారి డెబ్బై స్టాల్స్. అట్లా లబ్ధి పొందుతారు రైతులు అనేది.
ఓకే,
రైతులే కాక మీరు అన్నట్టు ఇతర సందర్శకులు కూడా రకరకాల విత్తనాలు అక్కడ పొందడానికి అవకాశం.
వాటి గురించి నాలెడ్జ్ పెంచుకుంటారు. అన్వేష్ రెడ్డి గారు, మీరు రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ చైర్మనే కాకుండా స్వయంగా మీరు రైతు.
Next question.
మరి ఈ విత్తనాల పండుగను మీరు ఎట్లా చూస్తారు? ప్రభుత్వం పరంగా యాజ్ ఏ విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్గా మీరు దీనికి ఎలాంటి సహకారం అందిస్తారు?
విత్తనాల పండుగ అనేది రైతులకు చాలా ఉపయోగపడేటటువంటి పండుగ. అంటే మర్చిపోయినటువంటి చాలా సంవత్సరాల క్రితం మనం మన విత్తనాలను మనమే దాచిపెట్టుకొని వచ్చేటటువంటి సంవత్సరానికి విత్తనాలు తయారు చేసుకొని మళ్ళీ అదే విత్తనాలను మనం వేసుకున్నటువంటి పరిస్థితి నుండి ఇవాళ మనం పండించినప్పటికి కూడా మళ్ళీ విత్తనాల సమయంలో బయట కంపెనీల మీద ఆధారపడి విత్తనాలు తెచ్చుకొని వేసుకునేటువంటి పరిస్థితికి వచ్చినాం ఇప్పుడు. దానివల్ల జరిగినటువంటి అనర్థాలు అనేక రకమైనటువంటి పర్యావరణ నష్టము, అట్లాగే భూసార నష్టము. ఇవాళ ప్రతి ఊర్లో ఎక్కడ చూసినా పదిహేను నుంచి ఇరవై మంది పైననే క్యాన్సర్ బారిన ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది ఎందుకు వచ్చింది? మనం విత్తనాలు మనవి మనం వేసుకున్న నాడు రానటువంటి ఆరోగ్య సమస్య హైబ్రిడ్ విత్తనాలు, కార్పొరేట్ వ్యవస్థ వాళ్ళు ఇచ్చినటువంటి విత్తనాలు వచ్చిన తర్వాత పెస్టిసైడ్లు వచ్చేసి దాన్ని స్ప్రే చేసి దానివల్ల ఆరోగ్యం ఖరాబ్ అయ్యే పరిస్థితికి వచ్చింది. అంటే రోజు మనం విషం తింటున్నటువంటి పరిస్థితి ఉంది.
సార్
ఇట్లాంటి పరిస్థితులలో మళ్ళీ తిరిగి వెనుకకు అంటే ఆనాడు మనం వేసుకున్నటువంటి పంటలతోటి మనం ఆహారం తిని అప్పుడున్నటువంటి ఊర్లలో ఉన్నటువంటి ఇప్పుడు ఏజ్ లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఆరోగ్యం చాలా పటిష్టంగా ఉంటుంది. ఇప్పటి వాళ్ళ ఆరోగ్యం లేనటువంటి పరిస్థితి, తిరిగి ఆ పరిస్థితి వస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో అనేక రకమైన ప్రయత్నం చేస్తున్న సందర్భాలలో ఇప్పుడు ఈ రైతు పండుగ అనేది మొత్తం అంటే లాస్ట్ ఇయర్ నేను కూడా వెళ్ళినా అంటే మనం ఏ రకమైనటువంటి విత్తనాలను వాడినాం అప్పుడు అన్ని కూడా దాచిపెట్టి వల్ల మళ్ళీ దాన్ని తిరిగి రైతులకు అందించేటటువంటి ప్రక్రియ చేస్తున్నది అనేది చాలా మంచి పరిణామం. నేను ఒక రైతుగా దీన్ని చాలా అప్రిషియేట్ చేస్తా, ఎందుకంటే ఇది చాలా అవసరం కూడా, అందరు కూడా కోరుకుంటున్నారు. కానీ చేసే వాళ్ళు ఎవరు? ప్రతి ఒక్కరు కూడా నాకు పాత విత్తనాలతో ఉన్నటువంటి ఆహారం కావాలని కోరుకుంటున్నాం, కానీ దాన్ని పండించేది ఎవరు?
సార్
ఇక్కడ పండించడం కోసం కూడా రైతులకు ఒక అవగాహన కలిగించడానికి ఒక ఈ రైతు పండుగ అనేది మంచి ఉపయోగపడుతుంది.
నరసింహారెడ్డి గారు, ఈ హైబ్రిడ్ లేదంటే జిఎం అంటున్నాం కదా, ఆ విత్తనాలతోటి పోలిస్తే మన నాటు విత్తనాల్లో అంటే దేశీ విత్తనాల్లో ఉండే జన్యు వైవిధ్యము, ఇప్పుడు వాతావరణ మార్పులను ఇవి ఎలా తట్టుకోగలుగుతాయి, వాటి గురించి వివరించండి.
మన పాత విత్తనాలు సాధారణంగా సాంప్రదాయ విత్తనాలు ఒక ఇవల్యూషన్ ద్వారా వచ్చినాయి చాలా మటుకు.
సార్
తర్వాత రైతులు కూడా చాలామంది మేధావులు, వాళ్ళు తమ ఆలోచనతోటి మేలైన వంగడాలను సృష్టించారు. ఇప్పటికీ కూడా ధాన్యం ఉత్పత్తిలో ప్రపంచ రికార్డు సాంప్రదాయ విత్తనాలు పండించే రైతు నుంచే ఉంది. వారణాసిలో రైతు ఉన్నాడు, ఆయనకి కళ్ళు కనపడవు కానీ ఆయన దాదాపు పదిహేను పేటెంట్లు సాధించాడు. అయితే ఈ విత్తనాల ప్రాశస్త్యం ఏంటంటే ఇది సహజంగా చుట్టూ ఉన్న వాతావరణ పరిస్థితులను తట్టుకునే విధంగా ఇవాల్వ్ అయినవి. అదే హైబ్రిడ్ కానీ జన్యు మార్పిడి విత్తనాలు మనకు ల్యాబ్లో తయారు చేస్తారు వాళ్ళు. అందులో జన్యు క్రమంలో వీళ్ళు కొంత ఇంటర్ఫియర్ అయ్యి దాన్ని అటు ఇటు మార్చేటప్పటికి అది గందరగోళంగా తయారవుతుంది. ఇక హైబ్రిడ్ కానీ జన్యు మార్పిడి విత్తనాలు వాళ్ళే చెప్తారు మూడేళ్ళ తర్వాత పనిచేయదు, అందుకని hundred percent seed replacement rate అంటారు. కానీ ఇక్కడ సాంప్రదాయ విత్తనాలు ఏంటంటే ప్రతి సంవత్సరము పండించిన పరిస్థితి బట్టి అది ఇంకా మేలైన రకంగా మారుతుంది.
మెరుగవుతుంది కానీ
ఎందుకంటే చాలా ముఖ్యమైన ఏంటంటే రైతు పండించిన పంటలో మేలైన మొక్క నుంచి విత్తనాలు సేకరించి దాచిపెట్టుకుంటాడు. అట్లా ప్రతి ఏడు చేసేటప్పటికి ప్రతి ఏడు ఒక్కొక్క దశ దాటుకుంటూ అది ఇంకా బలంగా తయారవుతుంది. అదే హైబ్రిడ్ కానీ జన్యు మార్పిడి ప్రతి సంవత్సరము అది బలహీన పడుతూ పోతుంది. రెండోది అది ఎక్కడో ల్యాబ్లో తయారైంది, మళ్ళీ కంపెనీ దగ్గర ప్రతి ఏటా కొనాలి, ఆ దాంట్లో నాణ్యత డెబ్బై శాతం యాభై శాతం అంటారు. ఇదేమో రైతు తాను చూస్తాడు, తానే సేకరిస్తాడు, తనకి తెలుసు ఏ విత్తనము ఏంది అనేది. రెండోది చాలా ముఖ్యమైనది, హైబ్రిడ్ జన్యు మార్పిడి విత్తనాలకు పెస్టిసైడ్లో దాన్ని స్టోర్ చేస్తారు. అంటే దాని ప్యాకేజింగే ఒక్కొక్క విత్తనము పెస్టిసైడ్ మధ్యలో పెడతారు. అసలు గింజ చూడం మనం. ఇప్పుడు రైతు పత్తి విత్తనం మార్కెట్లో కొంటే దానికి ఆ ఎర్ర కలర్లో ఉంటుంది, పత్తి గింజ నల్లది, ఎర్రదంటే దాని చుట్టూ ఒక పెస్టిసైడ్ పెడతారు, పురుగు పట్టకుండా స్టోర్ చేయడానికి.
ఓకే.
పురుగు పట్టదంటే అసలు అది జీవము, విత్తనం అనేది జీవం, దాన్ని జీవాన్ని చంపేస్తున్నాం మనం. అందుకే సాంప్రదాయ విత్తనాలు అయితే స్టోరేజ్ ఎట్లుంటదంటే దాని యొక్క జీవాన్ని స్ట్రెంగ్తెన్ చేసే విధంగా ఉంటుంది.
న్యాచురల్గా వచ్చేస్తుంది.
అందుకే దీనికి దానికి చాలా మార్పు, దిగుబడిలో కూడా చాలా మార్పు వస్తుంది.
దిలీప్ రెడ్డి గారు, ఇప్పుడు విత్తనాల పండుగకు రైతులు వివిధ రాష్ట్రాల నుంచి వస్తున్నారు అంటున్నారు. ఈ మధ్యకాలంలో మనకు పెరటి సేద్యం అనేది ఎక్కువగా వినిపిస్తుంది. ఇప్పుడు ఇలా పెరటి సేద్యం ఇంటి దగ్గరే చిన్న చిన్న పద్ధతిలో వ్యవసాయం కానీ ఇలాంటివి చేసుకునే వాళ్లకు ఈ పండుగ ఎలా ఉపయోగపడుతుంది?
మీరు అన్నట్టు పెరటి సేద్యం కానివ్వండి, రూఫ్ గార్డెన్ అని అర్బన్స్లో చేస్తున్నారు.
అవును సార్.
ఇప్పుడు మేము కూడా కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ తరఫున ఒక నూట అరవై హై స్కూల్స్ తెలంగాణలో కిచెన్ గార్డెన్ డెవలప్ చేపిస్తున్నాం స్కూల్ ప్రెమిజెస్లోనే.
ఓకే.
అక్కడనే మెడిసినల్ ప్లాంట్స్ పెడుతున్నాం.
Okay.
Government ఒక పదమూడు జిల్లాల్లో నూట ఎనభై పాఠశాలల్ని ప్రయోగాత్మకంగా కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్కి ఇస్తే, Council for Green Revolution Young Earth Leadership అంటే ఈ భూగ్రహాన్ని పరిరక్షించడానికి యువకులలో ఒక ఆలోచన రావాలి అనే ఉద్దేశంతో Young Earth Leadership Programme take up చేసినాం.
Okay.
టేకప్ చేసి వాళ్ళ చేతులతోటి వాళ్ళ బడి ప్రెమిజెస్లోనే వాళ్ళు ఇవన్నీ ఏర్పాటు చేసుకునేటట్టు, ఏది కిచెన్ గార్డెన్ కానివ్వండి, మెడిసినల్ ప్లాంట్స్ కానివ్వండి, పర్కులేషన్ పిట్స్ కానివ్వండి, అట్లా అవన్నీ చేసుకునేలాగా చేస్తున్నాం మనము. వాటికి సంబంధించిన స్టాల్ కూడా అక్కడ ఉంటుంది, నేను చెప్పిన డెబ్బై స్టాల్స్లో.
Okay.
తద్వారా ప్రయోజనం పొందడానికి అవకాశం ఉంటుంది. సివిలియన్స్ కూడా, రైతులే కానక్కర్లేదు, మామూలుగా హైదరాబాద్లోనో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లోనో ఉంటూ వాళ్ళ ఇండ్లల్లో పెరట్లో మొక్కలు వేసుకోవాలన్నా, కూరగాయల మొక్కలు వేసుకోవాలన్నా, ఆకుకూరలు వేసుకోవాలన్నా కూడా ఈ స్టాల్స్ను సందర్శిస్తే వాళ్ళ కొత్త జ్ఞానం వస్తుంది, విత్తనాలు దొరుకుతాయి, వాళ్ళు స్వయంగా చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
Sir. Okay. అన్వేష్ రెడ్డి గారు, ఈ విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్గా చెప్పండి, దేశీయ విత్తనాల పరిరక్షణకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది?
అంటే ప్రభుత్వం ఇప్పుడు జాతీయ ప్రకృతి వ్యవసాయ మిషన్ పేరు మీద కేంద్ర ప్రభుత్వం ఒక అరవై శాతం, రాష్ట్ర ప్రభుత్వం ఒక నలభై శాతం నిధులు కేటాయించి ఈ ప్రకృతి వ్యవసాయం చేసేటటువంటి రైతులను ఆదుకునేటటువంటి ఒక స్కీమ్ తీసుకొచ్చింది. దీంట్లో వీళ్ళు ఏ రకంగా ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలి అనేటువంటి ట్రైనింగ్తో పాటు వీళ్ళు పండించిన పంటకు సర్టిఫికేషను, అట్లాగే భూసార పరీక్షలకు సంబంధించినటువంటి మొత్తం ప్రభుత్వం చేస్తుంది. దానికి సంబంధించినటువంటి ఒక కిట్టును రైతుకు అందిస్తున్నారు. దీంట్లో మొత్తము మొదటగా ఈ సంవత్సరం ఒక నాలుగు వందల ఎనభై తొమ్మిది క్లస్టర్లో అరవై ఒక్క వెయ్యి ఒక వంద ఇరవై ఐదు మంది రైతులు ఈ స్కీమ్ కిందకి తీసుకొని ప్రభుత్వం వీళ్ళను ముందు తీసుకొచ్చి చేపిస్తుంది. అయితే రైతులకు సంబంధించినటువంటి ప్రకృతి వ్యవసాయంలో పంట దిగుబడి తక్కువ వస్తుంది అనేసి ప్రభుత్వం ఒక ఎకరానికి ఈ రైతులకు నాలుగు వేల రూపాయలు ఇన్సెంటివ్ అనేది ఇస్తున్నది. అట్లనే వీళ్ళు బయో రీసెర్చ్ సెంటర్ ఏర్పాటు చేసుకోవడానికి, దీనికి సంబంధించినటువంటి ఎరువులు తయారు చేసుకోవడానికి విడతల వారిగా ఒక లక్ష రూపాయలు కూడా రైతులకు అందించినటువంటి ఒక ఈ స్కీమ్ ద్వారా ముందుకు తీసుకొస్తున్నారు. అంటే నేను ఒక రైతుగా దిగుబడి తక్కువ వస్తుంది కాబట్టి నాలుగు వేలు ఇస్తున్నది సరిపోదు. అంటే నాలుగు వేలు పెంచడంతో పాటుగా కూడా అల్టిమేట్ రైతు పండించిన పంటకు కూడా ధరను వచ్చే విధంగా, ధర రాకుంటే బోనస్ ప్రభుత్వం ఇచ్చే విధంగా కొంచెం ప్రోత్సాహం చేస్తే ఇంకా రైతులు ముందుకు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది.
అది
కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది అని అనుకుంటున్నా. కానీ ఇప్పుడైతే మొదటగా దీన్ని ఈ సంవత్సరం రైతులలో దాదాపు అరవై వేల మంది రైతులను తీసుకొని ఈ ఒక మిషన్ ప్రారంభం చేసింది. మీ ద్వారా రైతులు కూడా ఏదైతే ఈ మిషన్ ఉందో, ప్రకృతి వ్యవసాయ మిషన్ ఏదైతే ఉందో దీన్ని రైతులంతా కూడా వినియోగించుకోవాలని మీ ద్వారా రైతులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
నరసింహారెడ్డి గారు, ఇప్పుడు ఒక కమ్యూనిటీ సీడ్ బ్యాంక్ ఏర్పాటు చేయాలంటే రైతులు పాటించాల్సిన ఒక సాంకేతిక పద్ధతులు కానీ, ఈ విత్తనం మొలక శాతాన్ని ఎక్కువ కాలం ఎట్లా కాపాడుకోవచ్చు?
రైతుల దగ్గరనే ఉంది ఈ విజ్ఞానం. కమ్యూనిటీ సీడ్ బ్యాంకులు ఇప్పుడు దేశవ్యాప్తంగా దాదాపు ఐదు వేల పైన ఉన్నాయి. రైతులే సాంప్రదాయంగా తమ విత్తనాన్ని దాచుకునే సాంప్రదాయ విజ్ఞానం ఏదైతుందో ఇప్పుడు చాలా చోట్ల మనకి ఇక్కడ డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీలో మహిళలు చేస్తారు. వాళ్ళు ఏంటంటే పెండలో విత్తనాలు పెట్టి ఎండబెట్టడము, అట్లాంటివి చేయడము, ముందు ఎండబెట్టి తర్వాత బూడిదలో పెట్టడము, మన కుండలో బురగలలో పెట్టడము, ఇట్లాంటివన్నీ సాంప్రదాయంగా వస్తున్న పద్ధతులు ఉన్నాయి. అవి పాటిస్తున్నారు. ఛత్తీస్గఢ్లో, మీకు ఒరిస్సాలో, మధ్యప్రదేశ్లో చాలా మంది మహిళలు ఇప్పుడు ఈ కమ్యూనిటీ సీడ్ బ్యాంకులు పెట్టి ఒక్కొక్కరు వంద, రెండు వందలు, మూడు వందల రకాల విత్తనాలను సేకరించి దాచిపెడుతున్నారు. అక్కడ స్థానికంగా మహిళా సంఘాల ద్వారా వాళ్ళు తిరిగి రైతులకు ఇస్తున్నారు.
సార్, మన రాష్ట్రంలో ఈ ఇవి ఉన్నాయా కమ్యూనిటీ సీడ్ సెంటర్స్?
మన దగ్గర ఇంకా కొన్ని డెవలప్ అవుతున్నాయి. మొదటి నుంచి మనకు జహీరాబాద్ ప్రాంతంలో అరణ్య సంస్థ వాళ్ళు చేస్తున్నారు, ఇటు డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ సంస్థ చేస్తున్నారు, సెంటర్ ఫర్ సస్టైనబుల్ అగ్రికల్చర్ వాళ్ళ సంస్థ ద్వారా కూడా మహిళల సంఘాలతో చేస్తున్నారు. ప్రస్తుత ప్రభుత్వం కూడా సెర్ప్ ద్వారా దివ్యా దేవరాజన్ గారు నేతృత్వంలో మహిళా సంఘాలకు ఈ సాంప్రదాయ విత్తనాలను ఎట్లా మనం కాపాడుకొని సంరక్షించి వాటిని ఎట్లా వాడాలి అనే దాని మీద దృష్టి పెడుతున్నట్టు నేను ఈ మధ్య చూశాను. తెలంగాణలో కూడా, ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని సంఘాలు ఉన్నాయి. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ విత్తన పండుగ ద్వారా విత్తనాల గురించి ఒకరికొకరు తెలుసుకునే అవకాశం ఉంటుంది మనకు. అక్కడ అక్కడ మహిళలు వస్తారు. ఇప్పుడు డెబ్బై నాలుగు స్టాళ్లలో దాదాపు సగం మంది మహిళలే ఉన్నారు అక్కడ నిర్వహించే వాళ్ళు. ఈ మహిళలు వచ్చి వాళ్ళు మాట్లాడుకొని చేర్చుకొని వాళ్ళకు కావాల్సిన విత్తనాలు తీసుకొని వెళ్తే it is also exchange. అంటే మనకు జ్ఞానము, అనుభవము, విత్తనాలు ఈ మూడు పరస్పరం పంచుకునే అవకాశము ఈ విత్తన పండుగ ద్వారా వస్తుంది.
దిలీప్ రెడ్డి గారు, ఈ సేంద్రియ వ్యవసాయము, దేశీయ విత్తనాలు మట్టిలోని కర్బన శాతాన్ని పెంచడానికి ఎట్లా తోడ్పడతాయి?
మట్టిలో నైట్రిఫికేషన్ లాంటివి అన్నీ కూడా సహజంగా ఇప్పుడు లెగుమినెసి ఫ్యామిలీ అని ఉంటుంది, దాంట్లో బుడిపెలు ఉంటాయి. మనం వేర్ల మీద చూసినట్టయితే అది సహజ సిద్ధంగానే ప్రకృతిలో ఆ నైట్రిఫికేషన్ చేసుకునే లక్షణం మొక్కలోను విత్తనంలోనూ ఉండేది. అది ఎట్లా పాడైంది అంటే ఈ జన్యు సంకరం వల్ల పాడైంది. జన్యు సంకరం చేయడము, హైబ్రిడైజ్ చేయడము, వాటి వల్ల ఎట్లా టర్మినేషన్ సీడ్ అని వచ్చింది. అంటే ఇందాక నరసింహారెడ్డి గారు చెప్పినట్టు అది తర్వాత తర్వాత పండదిగా.
ప్రతిసారి మనం విత్తనాలు కొనుగోలు చేసి కంపెనీల మీద, కార్పొరేట్ల మీద ఆధారపడాల్సిన పరిస్థితి రైతుకు కల్పిస్తారు. అట్లా కాకుండా రైతు తనకు తాను దాంట్లో బాగా పంట, అగో అరే ఆ పెద్ద చేను మంచిగా ఉందిరా, అది మనం విత్తనాన్ని గుంజుదాం అనేవాడు రైతు అని అట్లా ప్రొటెక్ట్ చేసుకొని దాని ద్వారా చేసుకున్నప్పుడు సహజ సిద్ధంగానే ఇవి జరిగేది. మీరు అన్నట్టుగానే కొన్ని అనుమానాలు, అపోహలు ఉన్నాయి రైతు కమ్యూనిటీలో కూడా. ఏమని, దేశీయ విత్తనాలతోటి పోతే దిగుబడి రాదట, కానీ ఈ కొనుగోలు చేసిన విత్తనాలతోటి అయితే పంట బాగా వస్తాయి, అవి తప్పులు అట్లా.
దిగుబడి ఎక్కువ.
అయితే పెస్టిసైడ్ వాడకపోతే ఇట్లా ఉంటుందట, లేకపోతే దిగుబడి రాదట, లేకుంటే ఈల్డ్ అంతా ఉండదు, ఇట్లాంటి మాటలు ఉన్నాయి. అవన్నీ అటువంటి అపోహలన్నిటికి కూడా సమాధానాలు చెప్పే నిపుణుల్ని కూడా మేము అక్కడికి తీసుకొస్తున్నాం విత్తన పండక్కి. ఈ మూడు రోజుల పాటు వివిధ సెషన్స్ కింద జరిగే చర్చలో వీటన్నిటికీ కూడా ఉపయుక్తమైన సమాధానాలు దొరుకుతాయి. ఎవరికి ఏ సందేహాలు ఉన్నా కూడా, నిజమా ఇట్లా చేయవచ్చా, మేము సాగు చేసుకుంటే మాకు సరిపోని దిగుబడి వస్తుందా, మా విత్తనాన్ని మేమే ప్రొటెక్ట్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మేము విత్తుకోవచ్చా, ఇట్లాంటి అన్ని సందేహాలకు శాస్త్రీయమైన సమాధానాలు చెప్పే వేదిక ఈ పండుగ దగ్గర ఏర్పాటు చేస్తున్నాం కనుక రైతులు అక్కడికి రావచ్చు. మీరు అన్నట్టుగా నైట్రిఫికేషన్ కానివ్వండి, లేకుంటే ఫుట్ ప్రింట్ కానివ్వండి, వాటికి సంబంధించిన సంస్థ. ఎందుకంటే మేము ఈ క్లైమేట్ చేంజ్ని కూడా అనే ఒక సవాల్ ఉంది కదా ఇప్పుడు, వాతావరణ మార్పులు అనేది, దానివల్ల చాలా ఇబ్బందులు, ముఖ్యంగా వ్యవసాయం బాగా అడ్వర్స్ ఎఫెక్ట్ అవుతుంది.
అవును sir.
అట్లా కాకుండా వ్యవసాయాన్ని కాపాడుకొని ఆహార ఉత్పత్తిని పరిరక్షించి ఆ ఆహారం ద్వారా, సవ్యమైన ఆహారం ద్వారా మన ఆరోగ్యాల్ని కూడా పరిరక్షించుకోవడం అనే ఒక బ్రాడ్ హోలిస్టిక్ అప్రోచ్లోనే మేము ఈ పండుగను ఏర్పాటు చేశాం కనుక ఈ పండుగ వేదిక నుంచి అన్ని ప్రశ్నలకి సమాధానం లభిస్తుంది. రైతులు కానీ, రైతు ప్రతినిధులు కానీ, రైతు సంఘాలు కానీ, రైతులకి ప్రయోజనం కలిగించే ఆర్టికల్స్ రాస్తూ మీడియా ద్వారా వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలనుకుంటున్న మీడియా మిత్రులు కూడా అక్కడికి రావాలి. ఇప్పుడు ప్రెస్ క్లబ్ మాకు పార్ట్నర్, పీపుల్స్ పల్స్ అని ఒక psephological institute, press club of Hyderabad, C G R మూడు కలిసి ఈ పండుగని నిర్వహిస్తున్నాయి కనుక
Okay, last year విజయవంతమైంది కాబట్టి ఇప్పుడు ఇంకొన్ని సంస్థలు కలిసి.
ఈసారి కొన్ని సంస్థలు ఒక ఇరవై వరకు సంస్థలు మాతోటి చేతులు కలిపి ఇప్పుడు అన్నీ చేస్తున్నాయి. వీటిని గరిష్టంగా వినియోగించుకోవడానికి రైతులు కానీ, రైతు పట్ల సానుభూతి పరులు కానీ, సంస్థలు కానీ, సంఘాలు కానీ ఈ పండుగని వాడుకోవచ్చు, లబ్ధి పొందవచ్చు.
ఇందులో రెండు మూడు విషయాలు. సాయిల్ కార్బన్ ఎట్లా పెరుగుతుంది, కర్బన శాతం అంటే ఇది కేవలం కర్బన శాతం కాదు. మనకు మొట్టమొదట విత్తనం, సాంప్రదాయ విత్తనం చుట్టూ పెస్టిసైడ్ ఉండదు. అదే హైబ్రిడ్ జన్యుమార్పిడి విత్తనము పెస్టిసైడ్తో సహా నాటుతాడు. దాంతో ఆ నేలలో ఉండే సూక్ష్మజీవాలు ఈ దీని దగ్గర రానే రావు.
నశించు.
అదే సాంప్రదాయ విత్తనం ఉన్నప్పుడు నేలలో ఉన్న సూక్ష్మజీవుల యొక్క పాత్ర పెరుగుతుంది. ఆ విధంగా సాయిల్ కార్బన్ పెరుగుతుంది, నైట్రోఫికేషన్ అవుతుంది, ఇంకా ఇతర మైక్రో మినరల్స్ ఏవైతున్నాయో ఆ మినరల్స్ అన్ని కూడా ఈ వాతావరణంలో పెంపొందుతాయి. ఇంకోటి, ఇవి క్లైమేట్ రెసిలియన్స్ సీడ్స్ అని కూడా అంటారు వీటిని. అంటే ఇప్పుడు మనకు అధిక వర్షపాతము లేదా వర్షమే లేని పరిస్థితులలో స్ట్రెస్ కండిషన్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఈ మేలైన సాంప్రదాయ విత్తనాలు తట్టుకుంటాయి. ఇప్పుడు ఉదాహరణకు మనకు ఇప్పుడు అస్సాం కానీ ఒరిస్సా కానీ కేరళలో కూడా వరదలు వస్తే ఆ వరద మీదికి పెరిగే గుణము ఉన్న వరి విత్తనాలు ఉన్నాయి. అంటే ఆ మొక్క ఏదో వరద లెవెల్ పెరిగినట్టు ఇది కూడా పెరుగుతుంది. అట్లా బ్రహ్మపుత్ర నది ప్రాంతంలో ఎప్పుడూ వరదలు వస్తాయి. ఆ వరద రావడం వల్ల ఒక మంచిది ఏంటంటే అక్కడ సాయిల్ ఎన్రిచ్ అవుతుంది. ఆ ప్రాంతాల్లో ఈ రకాలు ఇప్పటికీ ఉన్నాయి. తర్వాత ఓసారి వర్షం రావడము, ఒక ఇరవై రోజులు వర్షం లేకపోవడము, ఈ స్ట్రెస్ కండిషన్ ని తట్టుకునేది సాంప్రదాయ విత్తనాలే. అదే మనకు ఈ పెస్టిసైడ్ విత్తనాలు పెడితే ఇవి నీళ్లు వాటికి ఎక్కువ కావాలి.
హైబ్రిడ్ కానీ
ఆ నీళ్లు లేకుంటే అవి ఇమీడియట్ మాడిపోతాయి. కానీ ఇవి అట్లా కాదు, ఇవి జీవం ఉన్నాయి కాబట్టి తక్కువ ఉన్నప్పుడు తట్టుకుంటుంది.
ఆ పరిస్థితులకు కూడా తట్టుకుంటాయి. అన్వేష్ రెడ్డి గారు, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒకటి విత్తన చట్టం ముసాయిదా ఒకటి రూపొందించింది. దానికి సంబంధించి దాని మీద మీ అభిప్రాయాలు ఏంది? అందులో ఇంకేమైనా సూచనలు, సలహాలు మీరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చే అవకాశం ఉందా?
అంటే కేంద్ర ప్రభుత్వము తీసుకొచ్చినటువంటి ముసాయిదా విత్తన చట్టం బిల్ ఏదైతే ఉందో ఇది ఇప్పుడే కాదు, రెండు వేల నాలుగు అంతకుముందు నుంచి కూడా పంతొమ్మిది వందల అరవై ఆరులో ఉన్నటువంటి విత్తన చట్టం, దాని తర్వాత వస్తున్నటువంటి మార్పులు, దానివల్ల రైతులకు ఏ రకమైనటువంటి మేలు జరుగుతుంది, ఏ రకమైన నష్టం జరుగుతుంది మీద అనేక మంది విత్తన చట్టంలో మార్పులు రావాలని చెప్పేసి ఒక డ్రాఫ్ట్ను పంపినటువంటి సందర్భం ఉంది. అయితే ఇన్ని సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వం పెండింగ్లో పెట్టి ఇప్పుడు ఒక ముసాయిదాను విడుదల చేసి మీ అభిప్రాయాలు చెప్పమన్నప్పుడు అది చూస్తే దాంట్లో రైతులకు ఉపయోగపడే విధంగా ఎక్కడ కూడా లేదు. అంటే రైతులు కోరుకున్నది ఏంది, ఒక నాణ్యమైనటువంటి విత్తనం రావాలా, పండించిన పంట ఏదైతే ఉందో విత్తనం ద్వారా మంచి పంట రావాలనేటువంటి రైతు కోరుకుంటాడు. కానీ ఆ విత్తనం నాణ్యత లేక పంట రాకపోతే నష్టపరిహారం ఇచ్చేటటువంటి వ్యవస్థ అందులో లేదు. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం, దీన్నే అందులో పెట్టలేరు. అంటే కంపెనీలకు అనుకూలంగా ఉన్నట్లుగా ఆ చట్టం ఉన్నది. అట్లనే ఆ కంపెనీ వాళ్ళు విత్తనాలు తీసుకొస్తున్నప్పుడు ఆ విత్తనం ఎక్కడి నుంచి వస్తుంది, దాని మూల విత్తనం ఏంది అనేటటువంటి అంశము ఎక్కడ కూడా ప్రస్తావన లేదు. మూడవది, ఇప్పుడు ఏదైతే విదేశీ నుంచి వచ్చేటువంటి విత్తనాలు ఏదైతే ఉందో వాళ్ళ దేశంలో దాన్ని ట్రయల్ చేసి మన దేశానికి తీసుకురావడానికి పూర్తిగా అనుమతి ఇచ్చినట్లుగా అందులో ఉన్నది. అంటే ఆ విదేశాల్లో ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు వేరు, మన దేశంలోనే ఒక రాష్ట్రంలో ఒక రాష్ట్రంలో ఒక జిల్లాకు ఇంకో జిల్లాకు వాతావరణ అనుకూలతను బట్టి విత్తనం అనేది వస్తుంది. అంటే ఒక ప్రాంతంలో పండినటువంటి విత్తనం ఇంకో ప్రాంతంలో పండదు. మన దేశానికి వచ్చినప్పుడు మన దేశంలో వాతావరణం తగ్గట్టుగా ఈ విత్తన ట్రయల్ రన్ జరగాల, కానీ అట్లా లేకుండా ఉన్నది.
ఇప్పుడు మీరు దానికి సంబంధించి ఏదైనా సూచనలు, సలహాలు రాష్ట్ర ప్రభుత్వం?
మేము చేసినాము ఆల్రెడీ. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా కాంపన్సేషన్ అనేది రైతు ఉండాలి. రైతుకు విత్తనం వల్ల నష్టం జరిగినప్పుడు నష్టపరిహారం ఇవ్వాలనేది ఒకటి. ఆ కంపెనీ వాళ్ళు విత్తనాలను తీసుకొస్తున్నప్పుడు ఆ విత్తనం ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటి దాని మూలం అనేది చెప్పాలనేది రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా చెప్పడం జరిగింది.
నరసింహారెడ్డి గారు, ఇప్పుడు తెలంగాణలో మన రాష్ట్రంలోనే చూసుకుంటే ఒక్కో ప్రాంతంలో నేల స్వభావం ఒక్కో రకంగా ఉంటుంది. మరి అట్లాంటప్పుడు ఆ నేలకు తగ్గట్టుగా ప్రత్యేక విత్తన రకాలను ఏమన్నా తయారు చేసే అవకాశం ఉందా? వాటిని మీరు సూచించే అవకాశం ఉందా ఈ పండుగలో?
సాంప్రదాయ విత్తనాలన్నీ కూడా స్థానిక వాతావరణ భౌగోళ పరిస్థితుల బట్టే అవి ఉంటాయి. అందుకే మనకిప్పుడు వరిలో దాదాపు రెండు లక్షల వరి రకాలు ఉన్నాయి మన దేశవ్యాప్తంగా. ఛత్తీస్గఢ్లో కానీ ఇక్కడ కానీ అక్కడ కానీ అంటే ఒకటే రకం. ఇందాక నేను అన్నట్టు వరదలను తట్టుకునే రకాలు ఒక పది కంటే ఎక్కువ ఉన్నాయి. అట్లాగే ఎర్ర బియ్యం ఉన్నాయి, ఎర్ర బియ్యం కూడా ఒక పదిహేను ఇరవై రకాలు ఉన్నాయి. అంటే తెలంగాణలో ఉన్న వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా కొన్ని ఉన్నాయి, కొన్ని కర్ణాటకలో వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఉంటాయి. ఇట్లా ప్రతి ప్రాంతానికి సంబంధించి ఇప్పటికే ఉన్నాయి. మనం ఇప్పుడు ఏంటంటే మనం చేస్తున్న ఈ విత్తన పండుగ ద్వారా వాటిని తిరిగి తీసుకొచ్చి దాన్ని పెంపొందించి విస్తృతం చేసే ఆలోచనలు ఉన్నాం. తర్వాత రైతులు నిరంతరంగా కొందరు రైతులు ఇప్పుడు ఈ కమ్యూనిటీ సీడ్ బ్యాంక్ ద్వారా కానీ బయోడైవర్సిటీ బ్లాక్స్ అని ఇప్పుడు కేరళలో, తమిళనాడులో, కర్ణాటకలో, ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు ఇక్కడ మన నిజామాబాద్లో కూడా రైతులు ఏం చేస్తున్నారంటే ఒక పదిహేను ఇరవై రకాలు వాళ్ళ విస్తీర్ణం బట్టి కొందరైతే రెండు వందల రకాల వరకు విత్తనాలే సేకరించి వాటిని పెంపొందించి రైతులకు అందిస్తున్నారు. అది నిరంతరము దాన్ని ఇంప్రూవ్ చేస్తూనే పోతారు, అది మేలైన రకాలు. ఇక రెండోది ప్రభుత్వం దగ్గరకు వచ్చేటప్పటికి ప్రభుత్వం ఇప్పుడు కానీ పంతొమ్మిది వందల అరవై ఆరులో తీసుకొచ్చింది కూడా అది హైబ్రిడ్ విత్తనాలకు సంబంధించింది. సాంప్రదాయ విత్తనాలకు సంబంధించి చట్టం లేదు, ఎందుకంటే అది నియంత్రణ అవసరం లేదు, రైతులు స్వయంగా ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ అది.
ఇప్పటి వరకు లేదు.
ప్రభుత్వ జోక్యం ఉంటే ఇంకా సమస్యలు పెరుగుతాయని కూడా భావించేవారు ఉన్నారు. అయితే అందుకే ఇప్పుడు ఈ కొత్త ముసాయిదా వచ్చింది రెండు వేల ఇరవై ఐదు ముసాయిదాలో, దీన్ని హైబ్రిడ్ విత్తనాలకే పరిమితం చేయండి. అయితే ఇదివరకు రెండు వేల నాలుగులో మొదటి ముసాయిదా వచ్చినప్పుడు ఈ రైతులు ఇచ్చిపుచ్చుకొని పంచుకునే వ్యవస్థను కూడా ఇందులోకి తీసుకొద్దాము, రిజిస్టర్ చేసుకోకుండా ఎవరు ఇచ్చిపుచ్చుకోవడం లేదు అని ఒక ప్రొవిజన్ ఉండింది. అప్పుడు అన్ని పార్టీల వాళ్ళు మళ్ళీ దాన్ని ఆపేయడం జరిగింది. అంటే సాంప్రదాయ విత్తన వ్యవస్థ మీద ప్రభుత్వ పెత్తనం కానీ కార్పొరేట్ పెత్తనం కానీ ఏది లేకుండా రైతులు స్వయంగా తాము స్వీయ నియంత్రణ. ఇప్పుడు విత్తన పండుగలో కూడా తమిళనాడులో ప్రతి ఏటా వాళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి చేస్తున్నారు. రైతు ఒక కిలో విత్తనం తీసుకుపోయి ఏ ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా తీసుకుపోయి వచ్చే సంవత్సరం రెండు కిలోలు ఇవ్వాలి అంతే. అయితే ఇప్పటికీ ఆ వ్యవస్థ ఎంత గట్టిగా ఉందంటే ఏ ఒక్క రైతు కూడా నేను తీసుకుపోయింది నాణ్యత లేదు అని కంప్లైంట్ రాలేదు. ఆ నమ్మకము ఈ సాంప్రదాయ విత్తన వ్యవస్థలో ఉంది. అదే మనం ఇప్పుడు కార్పొరేట్ వ్యవస్థలో అది సర్టిఫై చేసినా లేదు, సర్టిఫికేషనే లేదు. ప్రధాన సమస్య హైబ్రిడ్ విత్తనాలతోటి రైతులకు నమ్మకం లేదు, డబ్బులు పెట్టి తీసుకుంటారు.
దిలీప్ రెడ్డి గారు, వివిధ రాష్ట్రాల నుంచి ఇప్పుడు విత్తన సేకర్తలు వస్తున్నారు కదా, వీళ్ళ మధ్య విత్తన మార్పిడి జరిగేటప్పుడు పాటించాల్సిన ఏమైనా ప్రోటోకాల్స్ కానీ నియమాలు కానీ ఏమైనా ఉన్నాయా? అలాగే ఈ ఉత్సవం ద్వారా వచ్చే ఐదేళ్లలో ప్రధానంగా రైతుల్లో, తెలంగాణ రైతుల్లో ఎట్లాంటి మార్పును మీరు ఆశిస్తున్నారు?
ఇందాక నరసింహారెడ్డి గారు చెప్పారు, రెండు వేల ఇరవై నాలుగులో ఒక ప్రయత్నం జరిగితే అట్లా నియంత్రణ ఉంటే రైతు నష్టపోతాడు, రైతుకు స్వేచ్ఛ ఉండాలి, విత్తన సార్వభౌమాధికారం ఉండాలి, seed sovereignty for farmer.
Farmer.
అందుకని ఏ నియంత్రణ అవసరం లేదు, వాళ్ళు పంచుకుంటారు పరస్పరం. ఎక్కడన్నా డిస్ప్యూట్స్ వచ్చినా కూడా అవి కాలక్రమంలో వస్తే వాటికి పరిష్కార మార్గాలు కూడా దొరుకుతాయి. వాటిని ఇప్పటి నుంచి మనం యాంటిసిపేట్ చేసి చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మేము పండుగ నిర్వహిస్తున్నాం, దాని ద్వారా ఒక వేదిక మీదకి వివిధ రైతులు వచ్చి వాళ్ళ యొక్క ఉత్పత్తుల యొక్క ప్రాధాన్యత ఏంది, ప్రకృతి వైపరీత్యాలని తట్టుకుని నిలబడగలుగుతాయి అని ఎస్టాబ్లిష్ అయిన విత్తనాన్ని చూపించినప్పుడు ఆయా భౌగోళిక పరిస్థితుల్లో ఉండి ఆ మండలాల్లో ఉన్న వాళ్ళు మేము కూడా ఆ విత్తనాలు సాగు చేసుకుంటాం అని తీసుకుపోవడానికి అవకాశం లభిస్తుంది. ఇట్లా ఈ పండుగలు ఇంకా విస్తరించాలి. ఇప్పుడు ఎక్కడో తమిళనాడులో, కేరళలో, ఛత్తీస్గఢ్లో జరిగిన పండుగల్ని మనం తెలంగాణకు తీసుకొచ్చి రెండో పండుగ జరుపుతున్నాం కదా.
ఓకే
లాస్ట్ టైం అన్వేష్ రెడ్డి గారు మా పండుగకు వచ్చినప్పుడు కూడా అదే చెప్పినాడు, మేము ప్రభుత్వం వైపు నుంచి, మా కార్పొరేషన్ వైపు నుంచి కాదంటే రైతులుగా మేము నిజామాబాద్ రైతు సంఘం నుంచి మేము జిల్లా స్థాయిలో కూడా ఇట్లాంటి విత్తన పండుగ జరుపుతాము. అట్లా మన తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల్లో జిల్లా స్థాయిలో విత్తన పండుగలు కూడా జరిగితే విత్ ఇన్ the state కూడా ఎక్స్చేంజ్ చేసుకోవడానికి, జ్ఞానాన్ని పంచుకోవడానికి, విత్తనాలు మార్పిడి చేసుకోవడానికి వస్తుంది. నేను అనుకుంటున్నా ఇది రెండో సంవత్సరం ఇంకా విస్తృత స్థాయిలో జరుపుతున్నాం. మూడో సంవత్సరం మేము విత్తన పండుగ జరిపే నాటికి ప్రాంతీయ విత్తన పండుగలు, జిల్లా స్థాయి విత్తన పండుగలు కూడా విస్తరిస్తాయి అని అనుకుంటున్నాం. దాని ద్వారా పరస్పరం రైతులు లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది.
ఆకాశవాణి హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ప్రత్యేక చర్చా కార్యక్రమంలో దిలీప్ రెడ్డి గారు, మాధవరెడ్డి గారు, అలాగే అన్వేష్ రెడ్డి గారు అనేక సందేహాలను నివృత్తి చేశారు. దేశీ విత్తనాల ప్రాముఖ్యత, అవసరం గురించిన సమగ్ర సమాచారం మా శ్రోతలకు అందించారు. ఈ చర్చా కార్యక్రమం రైతులకు, సాధారణ ప్రజలకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాం. మీ విలువైన అభిప్రాయాలు మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు సార్. దిలీప్ రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, అన్వేష్ రెడ్డి గారు.
ఇంతవరకు మీరు దేశీయ విత్తనాల ప్రాముఖ్యత ఆవశ్యకత తెలంగాణ విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ ఎస్ అన్వేష్ రెడ్డి, విశ్లేషకులు ఆర్ దిలీప్ రెడ్డి, దొంతి నరసింహారెడ్డి గార్లతో సంభాషణ విన్నారు. సంభాషించిన వారు శ్రీ గోపగోని సప్తగిరి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.